గాయ్స్, ఈరోజు క్యాప్సికమ్ క్యారెట్ curry కి క్యాప్సికమ్ క్యారెట్ కడుక్కొని పెట్టుకోవాలి. టమాటాలు 3 కోసుకోవాలి, పచ్చిమిర్చి సారీ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పల్లీలు, చెక్క, లవంగ.
పచ్చి పల్లీలు, చెక్క,
మా దగ్గర సారీ ఇలాచి లవంగ లేదు గైస్. మెంతుల పొడి, కొంచెం కొబ్బరి పొడి. దీంట్లో మనం వేయించుకోవాలి గైస్. ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. అట్లనే చెక్క, కొబ్బరి పొడి వేసేసినాము.
కొబ్బరి కొబ్బరి పొడి.
ధనియాల పొడి ఫ్రెష్ ఉంటే మిక్సీ పట్టుకోండి, లేకపోతే వేయించుకోండి, లేకపోతే పొడి ఉంటే ఇట్లా వేసేయండి.
చాలా
లాస్ట్కి వేసుకోండి గైస్, ఎందుకంటే మాడిపోతుంది.
చాలా
మా ఇంట్లో అన్ని పొడులు ఉన్నాయి కాబట్టి ఇట్లా వేసుకుంటున్నాం, మీకు ఉంటే వేసుకోండి.
చాలా
మనము జార్లో కొంచెం ఇంత అల్లం సారీ ఇదేంటిది ఇంత చింతపండు తీసుకొని ఇది వేసాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం పొడి వేసేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి గైస్ మనం ఇప్పుడు. ఇది అల్లం ముక్కలు ఉంటే అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు ఉంటే ఎల్లిపాయ ముక్కలు, లేకపోతే అట్లా పేస్ట్ చేసుకోండి మేము వేసుకున్నట్టు. గాయస్ అల్లం ఇట్లా వేసేసుకోండి, లేకపోతే అల్లం ఎల్లిగడ్డ ఇంకా ఎల్లిపాయలు అల్లం ఉంటే అది సపరేట్ కూడా వేసుకోండి, అది ఫ్రెష్గా బాగుంటుంది. మా దగ్గర లేదు కాబట్టి ప్రస్తుతం ఇట్లా
తీసుకున్నాం.
కారం వేసుకోవాలి గైస్ కొంచెం, ఎందుకంటే అది పచ్చిమిర్చి కూర కదా, క్యాప్సికమ్ కదా, కొంచెం కారం వేసుకోవాలి గాయస్. కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోండి గాయస్. గాయస్ మనం ఇట్లా మెత్తగా పేస్ట్ని పట్టుకోవాలి, మసాలాని మొత్తం ఇట్లా మెత్తగా పేస్ట్ పట్టుకోండి. వాటర్ పోసుకుంటూ ఉండండి, కొంచెం తగినంత వాటర్ పోసుకుంటూ ఉండండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు,
జీలకర్ర,
ఇంకా పచ్చిమిర్చి, ఎండు పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, ఎండుమిర్చి,
ఎండు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు
తక్కువ
కొంచెం కాగ దీన్ని ఏం చేసుకోవాలి మమ్మీ,
కలుపుకోవాలి.
కలుపుకోవాలి. అది కొంచెం బ్రౌనిష్ అయ్యే వరకు.
పసుపు వేసుకుందాం.
పసుపు వేసుకోండి.
టమాటా, క్యాప్సికమ్,
టమాటా సారీ క్యాప్సికమ్ క్యారెట్ వేసుకొని
క్యారెట్ curry ఎంత బాగుంది.
కొంచెం సేపు మగ్గనియాలి.
కుక్కర్ తొందరగా ఉడుకుతుంది
క్యారెట్ కొంచెం లేట్ ఉడుకుతుంది, క్యాప్సికమ్ మాత్రం ఉత్తినే ఉడుకుతుంది. మేము చేసిన మిస్టేక్ ఏ కానీ ఫస్ట్ క్యారెట్ వేసుకోండి మీరు, దాని తర్వాత క్యాప్సికమ్ వేసుకోండి. మేము కొంచెం తొందరలా రెండు కలిపేసినాం, కలర్ఫుల్గా ఉండాలని. కొంచెం మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఫస్ట్ క్యారెట్లు వేసుకోండి కదా, ఎప్పుడైనా తొందరగా ఉడుకుతుంది. ఇదైతే ఉత్తేనే ఉడుకుతుంది క్యాప్సికమ్. ఎప్పుడైనా క్యారెట్లు వేసుకోండి, మేము మర్చిపోయినాము. మేము కొంచెం తొందరలా టమాటాలు కూడా వేసేసుకోండి. వేసేసుకొని కలుపుకోండి. కలుపుకొని ఒక 3 minutes 5 minutes అట్లా ఉడకనియండి. ఎంత కలర్ఫుల్గా పడుతుందో, red, green, light carrot colour ఏమంటారు. కొంచెం కలిపేసుకొని
టమాటాలు
అవునండి నూనె ఒక 5-10 మినిట్స్ ఇట్లా ఉడకనియండి గైస్. సిమ్లో పెట్టుకోండి, అంటే మీడియంలో పెట్టుకోండి.
ఉప్పు వేసుకోండి ఉడకడానికి.
తొందర ఉడకడానికి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కొంచెం కలుపుకోండి. సిమ్లోనే మీడియంలో పెట్టుకోండి. అన్నీ ఉడికేట్లాగా చూసుకొని తర్వాత మళ్ళీ కారం వేసుకొని మీరు తగినంత కారం వేసుకోండి. ఒక 5-10 మినిట్స్ ఇట్లా ఉడకనియండి గైస్. సిమ్లో పెట్టుకోండి, అంటే మీడియంలో పెట్టుకోండి గైస్. ఇట్లా ఉడికే వరకు చూసుకొని మనం ఏం ఇప్పుడు నెక్స్ట్ కారం వేసుకోవాలి గైస్.
వేసుకోవాలి.
బాగా మనము మసాలాలో 1 స్పూన్ వేసినాం కదా, ఇలా 1 స్పూన్ వేయండి. మనం కారం వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ ఇట్లా మూత పెట్టుకోండి గైస్. ఒక 5 మినిట్స్ తర్వాత మనం పేస్ట్ చేసుకోవాలి గైస్.
పల్లీలది పల్లీల పేస్ట్.
ఈ మనం నూరేసుకున్న మసాలా ఉంది కదా, మొత్తం మసాలా ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఉడికే వరకు మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకబెట్టుకోండి గైస్. ఈ టైంలో మీకు ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసేసుకోండి గైస్. మేమైతే ఉప్పు తక్కువ ఉప్పు వేసుకున్నాము, అప్పుడు ఒకటే వేసుకున్నాము.
ఇట్లనే తినేబుద్ధి అవుతుంది గైస్. ఏమైనా రోటీస్, తందూరి రోటీ, నాన్స్ ఉంటే అసలు సూపర్ ఉంటుంది గైస్ అసలు. గాయస్, క్యాప్సికమ్ క్యారెట్ curry అయ్యింది. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాము. ఇట్లా సర్వ్ చేసుకొని
వేడి వేడి అన్నంలో తినాలి.
వేడి వేడి అన్నంలో తినేసాను గైస్.
చపాతీలైనా వేడి అన్నంలో.
మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి guys. Guys, carrot capsicum curry, white rice చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. చేసి గైస్, సూపర్ ఉంది గైస్, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి గైస్, పక్కా ట్రై చేసి కామెంట్లో చెప్పండి గైస్ ఎట్లుందో. రియల్గా బాగుంది, సూపర్. మీరు మీ ఇంట్లో ఏంటి స్పెషల్ కింద కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇట్లా ట్రై చేస్తుందా క్యారెట్ క్యాప్సికమ్ కాంబినేషన్? ట్రై చేసి ఉంటే ఎట్లా వచ్చిందో. సూపర్ ఉంది గైస్, నిజంగా సూపర్ అంటే super. Bye guys, wait for next video.